రానున్న రోజుల్లో విశాఖ జిల్లాలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి చరిత్రను చాటి చెప్పడంతో పాటు నిత్యం జరిగే కార్యక్రమాలను భక్తులకు చేరవేయడమే లక్ష్యంగా యాప్ను రూపొందిస్తున్నట్లు Vasudaika Visionary Solution సంస్థ ప్రతినిధి అనుష తెలిపారు. శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ఠా కార్యక్రమంలో ఆమె పాల్గొని సాక్ష్యం టీవీతో మాట్లాడారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన అనంత పద్మనాభ స్వామి వారి చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పాలన్న ఉద్దేశంతో అప్లికేషన్ను తమ సంస్థ తరపున రూపొందిస్తున్నట్లు ప్రకటించారు. త్వరలో ప్రజల మధ్యలోకి రాబోతున్న ఈ యాప్ ద్వారా అనంత పద్మనాభ స్వామి వారి అప్డేట్స్ భక్తులకు అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు.
నమస్కారం అండి, నా పేరు అనుష. Vasudaika Visionary Solutions తరపున మన అనంత పద్మనాభ స్వామి పునఃప్రతిష్టకి వచ్చి ఉన్నాము. ఇక్కడ చాలా బాగా జరిగింది ఇక్కడ. అండ్ ఈ అనంత పద్మనాభ స్వామి పూర్వవైభవం సంతరించుకోవాలని చెప్పి మా కంపెనీ తరపున మా వంతు సాయంగా మేము ఒక యాప్ తయారు చేయాలనుకుంటున్నాము. ఆ యాప్ ఎందుకు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకి ఈ ఆలయ వైభవ విషయాలన్నీ అందుబాటులో పరచాలని, అలాగే దీనికి సంబంధించిన చరిత్ర, డైలీ జరిగే ప్రతి పూజా కార్యక్రమము దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. ఒక 2 నెలల్లో ఆండ్రాయిడ్ యూజర్స్కి అలానే ఐఫోన్ యూజర్స్కి కూడా మన ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మీదట ఈ అనంత పద్మనాభ స్వామి దేదీప్యంగా వెలగాలని, భక్తుల కోరికలు మన్నించి ఆ స్వామివారు తీరుస్తారని కోరుకుంటూ సెలవు.
ఇంటర్, ఎప్సెట్, నీట్, ఐఐటి శిక్షణలో ఆల్వేస్ నంబర్ 1గా నిలుస్తున్న సంస్థ శ్రీనివాస జూనియర్ కాలేజ్, బాలాజీ నగర్, విజయనగరం.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గూగుల్ ప్లే స్టోర్ నుంచి Neti Sakshyam యాప్ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి.